హాయ్ అండి. ఇవాళ ఒక స్నాక్ ఐటెమ్ చేశా అండి. చేతి చెక్కలు అంటారు. చూద్దాము. ముందుగా బౌల్ తీసుకొని టూ ఫిఫ్టీ గ్రామ్స్ బియ్యపిండి తీసుకున్నా అండి. అందులో ముందుగా నానబెట్టుకున్న పిడికెడంతా శనగపప్పు అండి. కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారము మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. కొద్దిగా చిటికెడు పసుపు అండి. వన్ స్పూను వామండి. వేసి ఒకసారి బాగా కలపాలి. కలిపిన తర్వాత నార్మల్ వాటరేనండి, వేడివి కాదు ఏది కాదు, నార్మల్ వాటరే వేసుకోవచ్చు. ఆయిల్ కూడా అవసరం లేదండి. కానీ చాలా బాగా వస్తాయి. నార్మల్ వాటర్తోనే చపాతీ పిండిలాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి. చన్నీళ్ళతోనని ఎలా ఉంటుందో అనుకున్నా కానీ చాలా బాగా వచ్చాయండి. ట్రై చేశాను నేను, అందుకే ఒకసారి చూపిద్దామని చేశా అండి. ఒక ప్లేట్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి పక్కకు పెట్టుకోవాలండి. తర్వాత మన కలిపి పెట్టిన పిండి పైన కొద్దిగా వేడి నూనె అండి, ఒక్క స్పూను మాత్రమే వేడి నూనె వేసుకోవాలండి. కొద్దిగా వేసి చిన్న చిన్న ముద్దలు చేసుకొని చేసుకోవడమేనండి. చూడండి బాగుంటుంది, ఈజీగా కూడా అయిపోతుందండి. ఇట్లా చిన్న చిన్న ముద్దలు తీసుకొని మన చేయితోనే ఇలా లైట్గా ప్రెస్ చేయాలండి. ఇలా వస్తాయి, చాలా తొందరగా అయిపోతుందండి. ఇట్లా ప్రెస్ చేసి ప్రెస్ చేసి మీకు మందం అనిపించిన దగ్గర ఫింగర్తో కూడా ప్రెస్ చేయొచ్చండి. ఇట్లా అన్నీ చేసి పెట్టుకొని వేడి వేడి నూనెలో వేయించుకోవడమేనండి. చాలా ఈజీగా అయిపోతుందండి, టేస్ట్గా కూడా ఉంది. అంతే అండి, అన్నీ ఇలా చేసి పెట్టుకోండి. మీకు పల్చగా కావాలంటే ఇట్లా ఫింగర్తో అనుకో అనుకోవచ్చు. చేయికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటూ చేసుకోండి, అతుక్కోకుండా ఉంటాయి. ఇప్పుడు వేడి నూనెలో వేసుకొని కాల్చుకోవడమేనండి. వేసిన తర్వాత కదపకూడదు, ఒక రెండు నిమిషాలు అట్లానే ఉంచాలి.
నా వీడియోలు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నాకు సపోర్ట్గా ఉంటుంది. అట్లా రెండు నిమిషాలు కదిపినాక తర్వాత తిరిగేసుకోవాలండి. ఈ బబుల్స్ పోయే వరకు వేయించుకోవాలి. అప్పుడు మనకి వేగినట్టు అర్థమవుతుంది. ఇప్పుడు వేగాయండి. తీసేసుకుంటే చేతి చెక్కలు రెడీ అండి. చాలా క్రిస్పీగా బాగా ఉంటాయి. మనం వేడి నూనె వేయకపోయినా బాగా వస్తాయండి. ఇలా గలగల ఉండే అండి సౌండ్. చూడండి, మందంగా ఉన్నా కూడా ఎంత క్రిస్పీగా వచ్చాయో. Thank you for watching.